అలాగే వారి సతీమణి గారు కూడా ఇద్దరు కూడా మన మండపం దగ్గరికి ఇచ్చేశారు. అలాగే బ్రహ్మాద ప్రణయతి బ్రాహ్మణ ఆర్షేయ ఉద్ధరేత్. బ్రాహ్మణో why సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవతాత్తాత్ సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్లీలం కీర్తయే వేతా ఏవ దేవతా ప్రీణాతి. ఆయుఃకీర్తిం ప్రజాం దదుః. విరుద్ధతి యావతీర్వై దేవతాత్తాత్ సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. యో వైతాం బ్రహ్మణో వేద అమృతేన బ్రహ్మజ బ్రహ్మాచ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః. శతమాది శ్రీ గణేశ నవరాత్రి మహోత్సవాంగత్వేన వరసిద్ధి వినాయక స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం ఉన్నత పదవీ ప్రాప్తిరస్తు. తథాస్తు. కవి అన్నమాట కావాలి. పురుషస్తమజన్నిత్యం మృదామి శరణం హరిం సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం. భ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. శుచీపురందరాభ్యాం నమః. అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో విద్వన్మహాజనేభ్యో బంధుజనేభ్యో నమో నమః. మాతృదేవో భవ. ముందుగా మీ తల్లిగారికి నమస్కారం చేసుకోండి. పితృదేవో భవ. అలాగే మీ తండ్రి గారికి నమస్కారం చేసుకోండి. ఆచార్య దేవో భవ. మీకు విద్య నేర్పించినటువంటి గురువు గారికి నమస్కారం చేసుకోండి. అతిథి దేవో భవ. ఈ కార్యక్రమాన్ని మన్నించి విచ్చేసిన బ్రాహ్మణులకు నమస్కారం చేసుకోండి. సభాయై నమః. ఈ సభకు నమస్కారం చేసుకోండి. రెండు గింజలు అక్షతలు తీసుకొని కింద వేసేసి భూమాతకి రెండు చేతులతోటి కళ్ళగద్దుకోండి. భూదేవతాయై నమో నమః. ఆచమ్య ప్రాణానాచమ్య. ముందుగా చేయగడుక్కొని 3 సార్లు ఆచమనం చేసి, అంటే 3 సార్లు నీళ్లు తాగి మళ్ళీ చేయగడుక్కోండి. ఓం ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం మధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతో భూతపిశాచాః అక్షితలు వాసం చేసి వెనక్కి వేసుకోండి. ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూః ఓం భువః ప్రాణాయామం చేయండి. చిటికెన వేలు చూపుడు వేలు తగలకుండా ఎడమ రంధ్రంలోంచి గాలి పీల్చి కుడి రంధ్రంలోంచి ఆ గాలిని వదిలిపెట్టండి. ఓం భూః ఓం భువః ఓం శుభః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరం. చేయి తీసేసేయండి. చేయి కడుక్కోండి ఒకసారి. హస్తం ప్రక్షాళ్య చేయి కడుక్కొని చేతిలో అక్షితలు పట్టుకోండి. అక్షితలు తీసుకొని మమ అనుకోండి అందరూ కూడాను. యజమానస్య ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర అద్య బ్రహ్మణః ద్వితీయ ప్రార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే వర్ష భాద్రపదమాసే శుక్లపక్షే షష్ఠ్యాయాం తిథౌ వాసరः వాసరస్తు భృగువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అస్య యజమాన్ యజమానస్య. అందరూ కూడాను ఎవరి గోత్రం వారు చెప్పుకోండి. ముందుగా గోత్రం చెప్పుకున్న తర్వాత మీ ఇంటి పెద్ద పేరు, తర్వాత మీ పేరు, తర్వాత మీ పిల్లల పేర్లు చెప్పుకోండి. అస్య యజమాన్ యజమానస్య గోత్రోద్భవస్య నామధేయస్య ధర్మపత్నీ సమేతస్య సహ కుటుంబస్య సబాంధవస్య సభ్రాతృకస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ కనకనక వస్తు వాహన పుత్ర పౌత్ర అభివృద్ధి సిద్ధ్యర్థం స్థిరలక్ష్మీ కీర్తిలాభ సిద్ధ్యర్థం ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు సూచిత భావిత ఆగామి దుష్ట అరిష్ట దోష పరిహార నివృత్త్యర్థం మమ ఆయుర్వర్చో యశోబల అభివృద్ధి సిద్ధ్యర్థం మమ జాతకరీత్యా ఆదిత్యాది నవగ్రహ శుభ ఏకాదశ స్థానఫల అవాప్తి సిద్ధ్యర్థం ఆదిత్యాది నవగ్రహ అత్యంత శుభ ఏకాదశ స్థానఫల అవాప్తి సిద్ధిద్వారా మమ వృత్తి ఉద్యోగ వ్యాపార దినదిన అభివృద్ధి సిద్ధ్యర్థం సమస్త కోటి శ్రీ గణేశ నవరాత్ర మహోత్సవ అంగత్వేన తృతీయ దివసే ప్రదోషకాల భాద్రపదమాసే భృగువాసర యుక్తాయాం శ్రీ మమ దీర్ఘ సౌమంగళ్య అభివృద్ధి సిద్ధ్యర్థం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవత పూజాం కరిష్యే. అక్షతలు అమ్మవారి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. తదంగ కలశారాధనం చ కరిష్యే. మీ గ్లాస్కి చుట్టూ గంధం రాసి మూడు చోట్ల కుంకుమ బొట్టు పెట్టండి. తదంగ కలశారాధనం చ కరిష్యే. కలశం గంధ పుష్పాక్షతైరభ్యర్చ్య కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రస్సమా వేదస్సామ వేదోక్త్య సర్వణః అంగైశ్చ సహితాः సర్వే కలశాం వసుజోగుశ్చాప సర్వా దేవతా ఆపో భూర్భువత్సవరాప ఓం. ఆ నీళ్ళల్లో శ్రీకారం రాయండి ఆకుశలతోటి. గంగే జమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రాజ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీ చ విఖ్యాతా పంచగంగా ప్రకీర్తితాః. ఆయాంతు శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి దేవతా పూజార్థం మమ యజమార్చ దురితక్షయకారకాः కలశోదకేన పూజా ద్రవ్యాన్ని చ సంప్రోక్ష. మీ దగ్గరున్న పూజా సామాన్ల మీద నీళ్లు చల్లండి. పూజా ద్రవ్యాన్ని చ సంప్రోక్ష్య దేవం సంప్రోక్ష. గౌరమ్మ మీద చల్లేసి తర్వాత మీ చల్లుకోండి. ఆత్మానం చ సంప్రోక్ష, ఆత్మానం చ సంప్రోక్ష. తతః రక్షాబంధన దేవతాభ్యో నమః. మీకు కంకణం ఇచ్చారు కదా, దాని మీద పసుపు కుంకుమ గంధం అక్షతలు వేయండి. నం పృథివీ తత్వాత్మకాయై గంధం ప్రకల్పయామిహం ఆకాశతత్వాత్మకాయై బృహత్సామక్షత్రవృద్ధవృష్టియం దృష్టభోజశుభితముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్షా. విశ్వేత్తాతే సవనేషు ప్రవాత్యాయా చ గర్ధమఘవన్నింద్రసన్వతే పారావతం యత్పురుసంభృతం వస్వపాపిణోశ్చరభాయ ఋషిబంధవే. రక్షాబంధన ముహూర్తః శుభముహూర్తో అస్తు. కంకణాలు కట్టుకున్నారు అందరూ.
సూర్యాదీనాన్నపానాం గ్రహాణం అత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు. రెండు గింజలు అక్షతలు తీసుకోండి. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనం సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం అస్మిన్ శ్రీమన్మహాగణాధిపతిమావాహయామి స్థాపయామి పూజయామి. గౌరమ్మ వారి దగ్గర అక్షతలు వేయండి. ఒకసారి గణపతి స్వామి వారికి నమస్కారం చేసుకోండి. ఇక్కడున్న గణపతికి నమస్కారం చేసుకోండి. మహాగణాధిపతిమావాహయామి స్థాపయామి పూజయామి. మళ్ళీ రెండు గింజలు అక్షతలు తీసుకోండి. ఓం బ్రహ్మాదేవానాం పదవేక్కవీనామచరవిప్రాణాం మహిషో మృగాణాం శ్యనో వృద్రాణాగస్వతి దర్పణానాగం సోమ పవిత్రమత్యేత్రే బన్నో ప్రణో దేవి సరస్వతి వాజే భర్వాగినీవతి. మళ్ళీ గౌరమ్మ వారి దగ్గర వేసేసి ఈసారి లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి ఒకసారి నమస్కారం చేసుకోండి. మళ్ళీ అక్షతలు తీసుకోండి. కద్రుద్రాయ ప్రజేపసే మీడిష్టమాయ దుర్జసే రోచే మచంతమగుం భర్తే గౌరీమిమాయ సలిలార్దక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవచే సహస్రావాహయామి స్థాపయామి పూజయామి త్రిమూర్త్యా తదంగా ఆదిత్యాది నవగ్రహ హవనాఖ్యం కరిష్యే. ఓం మా కృష్ణేన రజసా వర్తమానో. మళ్ళీ అక్షతలు తీసుకోండి. ఆ కృష్ణేన రజసా వర్తమానో నివేశయన్ అమృతం మర్త్యం చ. అందరూ కూడా నమస్కారం చేసి చెప్పండి. సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్ సూర్యధ్యానం ప్రవక్ష్యామి మమ ఆత్మపీడ ఉపశాంతయేత్. మళ్ళీ గౌరమ్మ దగ్గర వేసేసి సూర్యగ్రహానికి నమస్కారం చేసుకోండి. ఓం మధ్యమూర్ధాదివర్తవత్పతి పృథివ్యా అయం అపాం రేతాకం సంయమతి స్యోనాపృథివీ భవాన్ వృక్షరాణి వేషజీ. చెప్పండి. కుజ అరిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచ కారయేతు కుజధ్యానం ప్రవక్ష్యామి మమ రోగపీడ ఉపశాంతయేత్. అక్షతలు తీసుకొని గౌరమ్మ పూజాంచ కారయేతు బుధధ్యానం ప్రవక్ష్యామి మమ బుద్ధిపీడ ఉపశాంతయేత్. మళ్ళీ గౌరమ్మ దగ్గర వేసేసి బుధగ్రహానికి నమస్కారం చేసుకోండి. మళ్ళీ అక్షతలు తీసుకోండి. చెప్పండి. గురు అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచ కారయేతు బృహస్పతి గ్రహాయ నమః. మళ్ళీ అక్షతలు వేసి గురుగ్రహానికి నమస్కారం చేసుకోండి. మళ్ళీ అక్షతలు తీసుకోండి. చెప్పండి. శుక్ర అరిష్టేతు సంప్రాప్తే శుక్ర పూజాంచ కారయేతు శుక్రధ్యానం ప్రవక్ష్యామి. బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఒకసారి నవగ్రహాలన్నిటికి కూడా నమస్కారం చేసుకోండి. మళ్ళీ రెండు గింజలు అక్షతలు తీసుకోండి. ఇంద్రం గో విశ్వతస్పరి హవామహే జనేభ్యః. తూర్పు దిక్కుకి నమస్కారం చేసుకోండి.
ప్రాగ్భాగేంద్రం దిక్పాలకమావాహయామి స్థాపయామి పూజయామి. మళ్ళీ రెండు గింజలు అక్షతలు తీసుకోండి. అగ్నిం దూతం వృణీమహే అవతారం విశ్వవేదసం అస్య అగ్నిం దిక్పాలకమావాహయామి స్థాపయామి పూజయామి. మళ్ళీ రెండు గింజలు అక్షతలు తీసుకోండి. యమాయ సోమకం సునత యమాయ జుహుతాహవిః యమగుంహ యజ్ఞోగచ్చత్యగ్నిదూతో అలంకృతః. దక్షిణ దిగ్భాగే యమం దిక్పాలకమావాహయామి స్థాపయామి పూజయామి. మళ్ళీ గోర్మ దగ్గర అక్షతలు వేసేసి దక్షిణానికి నమస్కారం చేసుకోండి. ఓం మోషణ పరానిర్గ్రహణాపధేతపదేష్టం కృష్ణయా సహ. నిరృతి దిగ్భాగే నిరృతిం దిక్పాలకమావాహయామి స్థాపయామి. దిక్కులు చూపిస్తున్నాను, ఆ దిక్కులకు నమస్కారం చేసుకోండి. నిరృతి దిగ్భాగే నిరృతిం దిక్పాలకమావాహయామి స్థాపయామి పూజయామి. మాతరద్భుత ఆవాం స్యావృణీమహే. వాయువ్య దిగ్భాగే వాయువ్యం అక్షతలు అక్కడ వేసేసి వాయువ్యానికి నమస్కారం చేసుకోండి. వాయువ్యం దిక్పాలకమావాహయామి స్థాపయామి పూజయామి. మళ్ళీ అక్షతలు తీసుకోండి. యమా ఓం సోమో ధేనుకం సోమోర్వంతమారుగం సోమో వీరం కర్మణ్యం దదాతు సారణ్యం విదక్షతో సభేయం పితుశ్రవణం యో దదాతు తస్మై. అక్షతలు అక్కడ వేసేసి ఉత్తర దిగ్భాగానికి నమస్కారం చేసుకోండి. ఉత్తర దిగ్భాగే కుబేరమావాహయామి స్థాపయామి పూజయామి. తమీషా ఆనంజగతస్తస్యస్పతిం. మళ్ళీ అక్షతలు తీసుకోండి. తమీషా ఆనంజగతస్తస్యస్పతిం ధేన్యన్వమవసే భువనే వయం పూషానో యథా వేద సామసృధేన క్షితాపాయురతత్వస్తయే. అక్షతలు వేసేసి ఈశాన్య దిగ్భాగానికి నమస్కారం చేసుకోండి. ఈశాన్య దిగ్భాగే పరమశివమావాహయామి స్థాపయామి పూజయామి. మళ్ళీ అక్షతలు తీసుకోండి. ఊర్ధ్వ ఊషణ ఉదయే తిష్ఠా దేవోన సవిత ఊర్ధ్వవాజస్య సనితాయ జంగిభిర్వాఘర్భిర్విప్వయామహే. అక్షతలు వేసేసి పైకి నమస్కారం చేసుకోండి. ఊర్ధ్వ దిగ్భాగే ఆకాశరాజమావాహయామి స్థాపయామి పూజయామి జనిధాపయామి నమస్కరోమి. మళ్ళీ రెండు గింజలు అక్షతలు తీసుకోండి. స్యోనా పృథివీ భవాక్షణాన్ని వేషని యచ్ఛాన శర్మ సప్రథా. మళ్ళీ గౌరమ్మ దగ్గర వేసేయండి. పృథివీ దిగ్భాగే భూమిని దిక్పాలకమావాహయామి స్థాపయామి. కింద నమస్కారం చేసుకోండి భూమికి. భూమిని దిక్పాలకమావాహయామి స్థాపయామి పూజయామి తనిధాపయామి నమస్కరోమి. చేతిలో రెండు గింజలు అక్షతలు ఒక పుష్పం పట్టుకోండి. ఓం అథ శ్రీ మహాకాళీ మహాయా. ఓం యా ఫలినీర్యా అఫలా అపుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్వగుంహసః. ఓం సమ్రాజం చ విరాజం చ అపుత్రేర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే తయా మాసకుం సృజామసి. సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్ష ప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవ సుపూజిత సద్గుణ వర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదపాలయ మాం. అయి కలి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదపాలయ మాం. జయ వరవర్ణిని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్ర ఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధుజనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదపాలయ మాం. జయ జయ దుర్గ వినాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథ గజ తురగ పదాది సమావృత పరిజన మండిత లోకనుతే నరిహర బ్రహ్మ సుపూజిత సేవిత పాప నివారణ పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి సదపాలయ మాం. అయి ఖగవాహిని మోహిని చక్రిణి రాగ వివర్ధిని జ్ఞానమయే గుణగణ వారధి లోకహితైషిని స్వర సప్తభూషిత గాననుతే సక పునరస్మాసు మీ దగ్గర ఉన్న తమలపాకు తీసుకొని అమ్మవారి మీద గొడుగులాగా పట్టుకోండి. అసునీతే పునరస్మాచక్షు పునః ప్రాణమిహనో దేహి పశ్యేమ సూర్యముచ్చరం తమలమతే మృడయాన స్వస్తి అమృతనాసిద్ధిరస్తు. తమలపాకు మళ్ళీ గ్లాసులో పెట్టేసకు. ఆకపటలి కోటీర చారుతర కోటి మణి కిరణ కోటి కరంజిత పద పాటీరగంధి కుచశాటి కవిత్వ పరిపాటి నగాధిపసుత ఘోటీ కులాగధిక ధాటి ముదార ముఖ వీటి రసేన తనుతాం. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవతాయై నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. అక్షతలు పూలు వేసేసేయండి. ఆవాహయామి, ఆసనం సమర్పయామి. నవరత్న ఖచిత హేమసింహాసనం సమర్పయామి. ఆకుతో ఒకసారి నీళ్ళ చుక్క చూపించి అమ్మవారి దగ్గర పక్కన వదిలిపెట్టేసేయండి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అథ ఔపచారిక స్నానం. ఆపోహిష్ఠామయోభువస్థాన పూర్తి. ఓం యా ఫలినీర్యా అఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః పండి హరిద్రాది కుంకుమ విలేపనం సమర్పయామి. అథ పుష్పైః పూజయామి, అక్షతైః పూజయామి. కుంకుమ తీసుకొని అమ్మవారి దగ్గర అర్చన చేస్తూ ఉండండి. శ్రీమాత్రే నమః అనుకుంటూ అర్చన చేస్తూ ఉండాలి, కుంకుమార్చన చేస్తూ ఉండాలి. ఓం నమః. ఓం శ్రీం సురభ్యే నమః. ఓం శ్రీం పరమాత్మికాయే నమః. ఓం శ్రీం వాచే నమః. ఓం శ్రీం పద్మాలయాయే నమః. ఓం శ్రీం పద్మాయే నమః. ఓం శ్రీం శుచయే నమః. ఓం శ్రీం స్వధాయే నమః. ఓం శ్రీం సుధాయే నమః. ఓం శ్రీం ధన్యాయే నమః. ఓం శ్రీం హిరణ్మయ్యే నమః. ఓం శ్రీం లక్ష్మ్యే నమః. ఓం శ్రీం నిత్యపుష్టాయే నమః. ఓం శ్రీం విభావర్యే నమః. ఓం శ్రీం అదిత్యే నమః. ఓం శ్రీం దిత్యే నమః. ఓం శ్రీం దీప్తాయే నమః. ఓం శ్రీం వసుధాయే నమః. ఓం శ్రీం వసుధారిణ్యే నమః. ఓం శ్రీం కమలాయే నమః. ఓం శ్రీం కాంతాయే నమః. ఓం శ్రీం కామాక్ష్యే నమః. ఓం శ్రీం క్రోధ సంభవాయే నమః. ఓం శ్రీం అనుగ్రహప్రదాయే నమః. ఓం శ్రీం బుద్ధయే నమః ఓం శ్రీం మరఘాయే నమః ఓం శ్రీం హరివల్లభాయే నమః ఓం శ్రీం అశోకాయే నమః ఓం శ్రీం అమృతాయే నమః ఓం శ్రీం దీప్తాయే నమః ఓం శ్రీం లోకశోక వినాశిన్యే నమః ఓం శ్రీం కరుణాయే నమః ఓం ధర్మనిలయాయే నమః ఓం శ్రీం కరుణాయే నమః ఓం శ్రీం లోకమాత్రే నమః ఓం శ్రీం పద్మనాభప్రియాయే నమః ఓం శ్రీం రమాయే నమః ఓం శ్రీం పద్మమాలాధరాయే నమః ఓం శ్రీం దేవ్యే నమః ఓం శ్రీం పద్మిన్యే నమః ఓం శ్రీం పద్మగంధిన్యే నమః ఓం శ్రీం పుణ్యగంధాయే నమః ఓం శ్రీం సుప్రసన్నాయ శ్రీం ప్రభాయే నమః ఓం శ్రీం చంద్రాయే నమః ఓం శ్రీం చంద్రవర ఓం శ్రీం చతుర్భుజాయే నమః ఓం శ్రీం చంద్రరూపాయే నమః ఓం శ్రీం ఇందిరం శ్రీం ఆహ్లాదజనన్యే నమః ఓం శ్రీం పుష్ట్యే నమః ఓం శ్రీం శివాయే నమః ఓం శివకర్త్యే నమః ఓం శ్రీం సత్యే నమః ఓం శ్రీం విమలాయే నమః ఓం శ్రీం విశ్వజనన్యే నమః ఓం శ్రీం తుష్ట్యే నమః ఓం శ్రీం దారిద్ర్యనాశిన్యే నమః ఓం శ్రీం ప్రీతిపుష్కరిణ్యే నమః ఓం శ్రీం శాంతాయే నమః శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాయే నమో నమః. ఎడం చేత్తో పట్టుకొని కుడి చేత్తో 3 సార్లు రుద్దండి. ధూపమాఘ్రాపయామి. సాధ్యమేకార్థ సంయుక్తం మనిషిణా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం దివిరాపః భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. ప్లేట్లు పక్కకు గుర్తు చేసుకోండి. అవి అగరవత్తులు దీపారాధన దగ్గర 2 గింజలు అక్షతలు వేసి ఒక పుష్పం అక్కడ పెట్టేసి ఆ దీపారాధనకు నమస్కారం చేసుకోండి. సాక్షాత్ స్థాపిత ప్రత్యక్ష దీపం దర్శయామి. కొబ్బరికాయ కొట్టడానికి రాయివ్వండి. ఏం నెంబర్ ఇంకెవరు? సరస్వతీ దేవతాభ్యో నమః. అవసరార్థం చిత్రాన్న సహిత అమృతోపహారాన్ని నివేదయామి. 5 సార్లుగా చేయి చూపించండి అమ్మవారి దగ్గరికి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాపిధానమసి. ఒక్కసారి ఆకుతో నీళ్ళ చుక్క చూపించి వదిలిపెట్టండి. ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. తాంబూలం భోగి ప్రయుక్తకర్పూరైర్ నాగవల్లి దళైర్యుతం. ఒక్క ఖర్జూరం ఉంటే అక్కడ పెట్టేసేయండి అమ్మవారి దగ్గర. నాగవల్లి దళైర్యుతం ముక్తా చూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి దేవతాయే నమో నమః. తాంబూలం సమర్పయామి. ఒక్కసారి ఆకుతోటి నీళ్ళ చుక్క చూపించి వదిలిపెట్టండి. తాంబూల చర్వణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మీ దగ్గర ఉన్న
Very nice.
ఓం హిరణ్యపాత్రం పూర్ణం దదాతి మధవ్యోసానీతే ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేశగో రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతీ దేవతాయే నమో నమః. ఆనందమంగళ దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. జై బోలో మాతా మహారాజ్ఞి కి, సిద్ధి గణపతికి, లడ్డూలాధిపతికి, మౌషిక వాహనునికి, లంబోదర గణపతికి. హర నమః పార్వతీ పతయే హర హర మహాదేవ హర. ఏడుకొండలవాడ. అమ్మవారి దగ్గర అక్షతలు తీసుకోండి. చిత్రమాక్షాళయామి చాపరం బీజయామి నృత్యం దర్శయామి గీతం శ్రావయామి ఆందోళికాశ్వానారోహయామి గజానారోహయామి సమస్తరాజపూజా శక్తిపూజార భక్తిపూజార పూజాం సమర్పయామి. యస్య స్మృత్యా చ నామోక్త్యా తప పూజా క్రియాభో న్యూనం సంపూర్ణతాం యాత్ సద్యామందే సమచ్యుతం. చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వరి యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. అనేన శ్రీ గణేశ నవరాత్ర మహోత్సవాంగత్వేన తృతీయ దివసే ప్రదోషకాల పూజయా చ శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి కుంకుమార్చనేన భగవాన్ సర్వాత్మకః ఏతత్ఫలం శ్రీ పరమేశ్వరి దేవతా సుప్రీతా ప్రసన్నా వరదా భవతు. చేతులు నీళ్లు పోసుకొని అక్షతలు నీళ్లు అమ్మవారి దగ్గర చూపించి పక్కన వదిలిపెట్టేసేయండి.
మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన ఓం నమ ఇతి. అమ్మవారికి మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకొని నమస్కారం చేసుకోండి. తర్వాత అమ్మవారు పెట్టిన ప్లేట్ని కదిలిచ్చేసేయండి. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాస్తాన ధర్మార్పురమాన్యా సన్నతే హనాగం మహిమానస్యజంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాయై నమో నమః. యథాస్థానం ప్రవేశయామి. యథాస్థానం ప్రవేశయామి. జయ బోలో మాతా మహారాజ్ఞీ కీ జయ, బోలో మాతా మహారాజ్ఞీ కీ జయ, బోలో జగదంబా పరమాత్మ కీ జయ. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర శంభో శంకర. ఓం సహనా భవతో సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. అందరూ అక్కడే కూర్చొని నేను వచ్చి వరుసగా అక్షతలు వేస్తాను.